నమస్కారం, కేఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. సాలూర సాయి నగర్ కాలనీ యూత్ తరపున ఆర్థిక సహాయం. మొన్న జరిగిన సిలిండర్ పేలుడు సంఘటనలో భాగంగా ఈ రోజు వారికి పరామర్శించి నిత్యావసర వస్తువులు మరియు గాయాలు అయిన సురేష్ అనే యువకునికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సాలూరా పెద్దలు సంజీవ్ మాట్లాడుతూ, తమ సర్వం కోల్పోయి రోడ్డున పడ్డ నిరుపేద కుటుంబానికి మేము ఉన్నాము అని, ముదిరాజ్ యువ సైన్యం వారి ఆర్థిక సహాయం అభినందనీయం. అదేవిధంగా సాయినగర్ యువత ఎప్పుడూ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా ఉండి ఆ రోజు సంఘటన సమయంలో తమదైన సహాయ సహకారంలో అందించిన యువత రేపటి తరానికి ఆదర్శం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని, ఇలాగే ప్రతి ఒక్కరూ తమ వంతుగా మానవతా దృక్పథాన్ని చాటాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సవిత సంజీవ్, మాజీ వార్డు మెంబర్ రాజు, మాజీ ఉప సర్పంచ్ డిస్కో సాయిలు, ఫతేపూర్ మాజీ సర్పంచ్ అమీర్, గ్రామ పెద్దలు కేజీ గంగారం మరియు దాతలు, యువకులు పాల్గొన్నారు.
మెల్ల మెల్ల.
అసలు ఈమె ఇప్పుడు
మా దగ్గర అయితే ఒక్క రూపాయి లేవు అన్న. కొద్దిగా హాస్పిటల్లో తీసుకెళ్తే మంచిగా.
ఏదైతే మూడు నాలుగు రోజుల క్రితం సాలూరా గ్రామంలో సాయినగర్ కాలనీలో ఉన్న పోతుగంటి వీరయ్య వాళ్ళ దంపతులు ఇక్కడ టీన్ షెడ్లో వాళ్ళు నివాసం ఉండేటోళ్ళు. వాళ్ళకు అకస్మాత్తుగా అదొక విపరీత్తు బుడ్డి గ్యాస్ బుడ్డి సిలిండర్ బుడ్డి పేలి వాళ్ళు ఆస్తి ఆస్తి దగ్ధమైపోయింది, పూరా మొత్తం ఇల్లు కాలిపోయింది. వాళ్ళకు ఏ వసతులు లేక, వండుకోవడానికి బియ్యం లేక, పప్పులు లేక, బాసనలు లేకుండా కట్టుబట్టలతో బయటకు రావడం జరిగింది. వాళ్లకు మా వంతు మన ఊరు తరపున, మన గల్లీ తరపున, మా పిల్లల తరపున నేను ఏదైతే మా కేజీ కాకకు, సంజన్న మా ఎంపీటీసీ గారికి, డిస్కో సాయిలు ఉప సర్పంచ్ గారికి వీళ్ళందరికీ ఇన్ఫామ్ చేయడం, వాళ్ళు వెంటనే సహకరించి వాళ్ళకి ఏదైనా సాయం చేద్దామని ముందుకొచ్చి వాళ్ళు నిన్న కూడా ముదిరాజు కులం తరపున వాళ్ళు కూడా పైసలు ఇచ్చిండ్రు. మేము కూడా ఏదో ఎంతో కొద్దిగా వాళ్ళకు నిత్యావసర సరుకులు మరియు బగాన్లు, ఏదైనా దుప్పట్లు, కొన్ని చీరలు వాళ్ళు కట్టుకోవడానికి ఆ రకంగా హెల్ప్ చేసినాము. ఇంకా ముందు వీళ్ళకి ఇటువంటి జరిగిన సంఘటన జరగడం బాధాకరం. ఈ సంఘటనని గుర్తుంచుకొని మన గ్రామం ఎక్కడైనా కానీ ఎక్కడో జరిగిన దానికి మనం బాధపడడం కన్నా మన ఊర్లో జరిగిన దానికి మనం వెంటనే స్పందించి మన ఊరు బాగుంచుకుంటే, మన గల్లీ మన ఊరు ఇట్లా మనం జరిగిన దాన్ని వెంటనే స్పందించి మనం బాగు చేసుకుంటే మనోళ్ళకు ఎక్- దేశమంతా బాగుంటుంది, అందరు బాగుంటారు. కాబట్టి మీరు ఎవరైనా సహకారం చేసేటోళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి సహాయ సాయం చేయాలని మా గల్లీ తరపున, మన ఊరి తరపున మీ అందరికీ నేను కోరుకుంటున్నాను.
సాలూరా గ్రామంలో జరిగిన సిలిండర్ పేలుడులో వాళ్ళ ఇంటి వద్దనే ఉంటున్న పిల్లగాడు మన సాకల్ సురేష్, వాళ్ళకి ఏదో హెల్ప్ చేద్దామని పోయేసరికి అనుకోకుండా తనకు కూడా ఇబ్బంది జరిగింది. కాళ్ళు రెండు కాలిపోయినాయి. ఈరోజు మన యూత్ తరపున అతనికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా చేయూత ఇవ్వాలని కోరుతున్నాం. అవసరమైతే తనకు ప్రైవేట్ హాస్పిటల్లో పోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాలని.